విజయ డైరీ. సో ఈ పేరు వినంగా చాలామంది రైతులు హడలెత్తిపోతున్నారు. ఎందుకంటే పాపం వాళ్ళు పాలు పోసి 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 బిల్లులు వస్తలేని పరిస్థితి. సో పాల బిల్లులతోటే కుటుంబాలు గడిచే కుటుంబాలు కూడా చాలా వరకు ఉన్నాయి. అండ్ జాగా భూమి లేక లేని రైతులు చాలామంది కూడా జర్రంతా ఒక ఐదు గుంటలు పది గుంటలు ఉంటే అంత దీంట్లో గడ్డో బిడ్డో అలుక్కొని ఇంత చిన్న కొట్టం వేసుకొని బర్రెలను సాదుకుంటా ఫ్యామిలీని సాదుకుంటున్నటువంటి రైతులు అనేక మంది ఉన్నారు. అట్లా పాలు తీసుకుపోయి పోసి పోసి ఆ విజయ డైరీకి పోతే బిల్లులు రాక నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. విజయ డైరీలో జరుగుతున్నటువంటి మోసాలు కాబట్టి, దానిలో ఆ సప్లై చైన్లో ఉన్నటువంటి లోపాల వల్ల కావచ్చు, రకరకాలుగా ఈ నిర్వహణ లోపాల వల్ల కావచ్చు, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు విజయ డైరీ రైతులు. అయితే రెండు వందల కోట్ల నష్టాలు మూడు నెలలుగా పాడి రైతులకు బిల్లులు చెల్లించడం అయినాం. ఇప్పటికే రెండు వందల కోట్ల నష్టాలలో ఉందట విజయ డైరీ. పా మూడు నెలలుగా పాడి రైతులకు బిల్లులు చెల్లించలేదట. మూడు నెలల నుంచి బిల్లులే లేవు. విలాసాల్లో డైరెక్టర్ సాయి అధికారులు, ఖరీదైన వాహనాలు, సమావేశాల పేరుతో అడ్డగోలుగా బిల్లులు, ప్రైవేటు డైరీకి కొమ్ము కాస్తున్న అధికారులు, లక్షల్లో ముడుపులు తీసుకుంటూ నిర్లక్ష్యంగా నిధులు, పూర్వ వైభవం కోసం వ్యవసాయ రైతు కమిషన్ కసరత్తు, సంస్థను కాపాడేందుకు ప్రభుత్వం వంద కోట్ల సాయం. ప్రభుత్వం వంద కోట్ల సాయం చేసింది. ఓవైపు రైతులు బిల్లులు రాక బిల్లులు రాక ఏడుస్తూ ఉంటే ఉన్నతాధికారులు మీటింగ్లు పెట్టుకొని అవి ఇగో ఫ్లెక్సీ ఖర్చులు, స్వీట్ల ఖర్చులు, మీడియా మీడియా కింద ఇచ్చి ప్రచారం కల్పించినాం, లేకపోతే వాడు ఇంకేదో చేసినాం, ఇంకేదో డెకరేషన్ చేయించినాం, పూజలు చేసినాం, తప్పు మాణిక్యాల కింద అయినాయి, మధ్యాహ్నం భోజనాల గిన్నె అయినాయి అనుకుంటా అడ్డమైన ఖర్చులు పెడుతురట అధికారులు. రాష్ట్రంలో స్వచ్ఛమైన పాలు సరఫరా చేస్తున్న విజయ డైరీ గత పాలకుల నిర్లక్ష్యంతో రెండు వందల కోట్ల నష్టాల్లోకి కూరుకుపోయింది. అప్పుల నుంచి బయటపడేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది బయటపడేసేందుకు ముందుకొచ్చింది. గత రెండు నెలల క్రితం యాభై కోట్లు విడుదల చేయగా తాజాగా మరో యాభై కోట్లు విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తోంది. విజయ డైరీకి పాలు విక్రయిస్తున్న పాడి రైతులకు మూడు నెలలుగా బకాయిలు పెండింగ్లో ఉన్నట్టు తెలిసింది. గత నెలలో రంగారెడ్డి, భువనగిరి, సూర్యాపేట వంటి జిల్లాలో రైతులు బకాయిలు ఇవ్వాలని ఆందోళన చేయడంతో కొంత నగదు విడుదల చేసి రైతులకు చెల్లించింది. ఇంకా బకాయిలు ఉండడంతో మరో యాభై కోట్లు విడుదల సిద్ధమైంది. అసలు ఎందుకు బకాయిలు ఉండాలి? రైతు పోసిన పాలకు ఎందుకు బకాయిలు ఉండాలి? ఎందుకు పెండింగ్ పెట్టాలి మీరు పైసలు? వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలి కదా. ప్రభుత్వం ఏదైనా పుణ్యానికి ఇస్తుందా రైతులకి? విజయ డైరీలో పనిచేసే కొందరు ఉద్యోగులు ప్రైవేట్ డైరీ యాజమాన్యాలతో కుమ్మక్కై వారి నుంచి ముడుపులు తీసుకుంటూ విజయ డైరీ ఉత్పత్తులపై ఫోకస్ తగ్గించారు. లక్షల రూపాయల వేతనాలు తీసుకుంటూ సంస్థ నిర్వహణను నిర్లక్ష్యం చేయడంతో పాటు పాల సేకరణ తగ్గేలా చేసి రైతులకు సకాలంలో బిల్లులు చెల్లించకుండా కుట్రలు చేశారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. విజయ డైరీ లీటర్ పాలు యాభై ఎనిమిది రూపాయలకు సరఫరా చేస్తుండగా కల్తీగాళ్ళు అదే బ్రాండ్ పేరుతో యాభైకే సరఫరా చేస్తూ ఏజెంట్లు ఏజెంట్లకు లీటర్ పాలపై ఎనిమిది వరకు కమిషన్ ముట్ట చెప్తున్నారు. ఏం చేస్తారు? విజయ డైరీ లీటర్ పాలు యాభై ఎనిమిది రూపాయలకు సరఫరా చేస్తుంది. కల్తీగాళ్ళు అదే బ్రాండ్ పేరుతో యాభై రూపాయలకే సరఫరా చేస్తూ ఏజెంట్లకు లీటర్ పాలపై ఎనిమిది రూపాయల వరకు కమిషన్ ముట్ట చెప్తున్నారు. దీంతో అసలైన విజయ డైరీ పాలు కొనుగోలు చేసే వారి సంఖ్య రోజు రోజుకు తగ్గిపోవడంతో సంస్థ నష్టాల బాట పట్టిందట.
గతంలో విజయ డైరీ రోజుకు నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల లీటర్లు సేకరించగా ప్రస్తుతం మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల లీటర్లకు తగ్గింది. నాలుగున్నర లక్షలు అప్పుడు సేకరిస్తే ఇప్పుడు మూడున్నర లక్షలు మాత్రమే సేకరిస్తున్నట్టు తగ్గిపోయింది. కలెక్షన్ కూడా తగ్గిపోయింది, రైతులు కూడా పోస్టులు తగ్గిపోయారు. మళ్ళా ఏదో దుకాణం అయిపోయింది. ఆవు బర్రె ఉంటే రెండు రెండు కలిపి తీసుకురావాలి. బర్రె పాలు వాళ్ళు నచ్చిన కాడ ఇంత నాలుగు రూపాయలు రేట్ అవుతుందంటే అమ్ముకుంటే అమ్ముకోద్దట. విజయ డైరీల కాడ ఇది ఒక భాగవతం ఉంది. సిద్దిపేట విజయ డైరీ ఉన్నతాధికారులతో కూడా మాట్లాడాను నేను. మరి అది దీన్ని ఏమంటారు, దీనికి సంబంధించి దాన్ని ఏమంటారు, పాలకు సంబంధించి దీన్ని ఏమంటారు, బైలాస్లో ఏముందో మనకు ఐడియా లేదు, కానీ అడిగితే కూడా ఇస్తామన్నారు, తను ఇంతవరకు ఇయ్యలేదు. ఒకసారి దీనికి విజయ డైరీకి సంబంధించి పాలు పోసినటువంటి వ్యక్తులు కొంతమంది రైతులు ఏమైనా లైన్లో తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నాలుగు పాయింట్ ఐదు సున్నా. రాజేష్ హలో, లైవ్లో ఉన్నావు నువ్వు, లైవ్లో ఉన్నావు, ఒక two minutes.
చెప్పనా అన్న? అన్న Okay,
So Rajesh, Vijaya డైరీకి సంబంధించిన ఒక వార్త వచ్చింది, అప్పుల ఊబిలో విజయ డైరీ అని చెప్పేసి.
అవునన్నా,
రెండు వందల కోట్ల రూపాయల నష్టం వచ్చిందట. మూడు నెలల నుంచి పాల బిల్లులు రైతులకు చెల్లిస్తలేరు. నీకు ఇలా ముఖ్య అంశ అంశాలు చెప్తా, చెప్పిన తర్వాత మాట్లాడండి. సంస్థను కాపాడడానికి ప్రభుత్వం ఒకసారి యాభై కోట్లు ఇచ్చింది, మొన్న ఒక యాభై కోట్లు ఇచ్చింది. సో మొత్తంగా ఒక వంద కోట్లు అయితే రిలీజ్ చేసింది వ్యవస్థను బయటపడేయడానికి.
ఇది నిజమే అన్న,
అయితే దీంట్లో ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు రైతులకేమో బిల్లులు చెల్లిస్తలేరు, దాన్ని కొంచెం ముందు తీసుకెళ్లాల్సింది విడిచిపెట్టి మీటింగ్లు పెట్టుకొని మీటింగ్లకు పేరుతోటి బిల్లులు తీసుకుంటా రకరకాలుగా వృధా ఖర్చులు చేస్తున్నారట. అట్లనే ఈ విజయ డైరీ నష్టాల పాటు పట్టింది. విజయ డైరీ రోజుకు నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల లీటర్లు, నాలుగున్నర లక్షల లీటర్లు సేకరించే విజయ డైరీ ఇప్పుడు మూడున్నర లక్షలకు పడిపోయిందట.
ఇది నిజమే అన్న, అది కూడా నిజమే,
సో దీనికి కారణం ఏమంటావు? రైతులు నిజంగా మూడు నెలల నుంచి బిల్లులు రాకపోయినా రైతులు ఇంకా పాలు పోస్తున్నారు. అండ్ ఇంకొక అంశం మన దృష్టికి వచ్చింది, ఆ రైతుకు నచ్చిన జాగాలో పాలు అమ్ముకునే పరిస్థితి లేకపోవడం. విజయ డైరీకి పోసే వాళ్ళు ఇప్పుడు అసలే కలెక్షన్ తగ్గిపోయింది. విజయ డైరీకి నాలుగున్నర లక్షలు వచ్చేది మూడున్నర లక్షలు వస్తుంది. దీంట్లకు ఇంకా కొన్ని విజయ డైరీ సెంటర్లు కొన్ని ఆవు పాలు బర్రె పాలు కలిపి చేస్తేనేదే, మొత్తం చేస్తేనేదే, లేకపోతే కొన్ని ఉంటే పోకు అంటే నచ్చిన జాగాలు ఇప్పుడు వీళ్ళ బిల్లులు వస్తలే కాబట్టి కొన్ని ఇంకో జాగాలో పోసుకుని నాలుగు రూపాయలు తెచ్చుకునే ప్రయత్నం రైతులు చేస్తున్నట్టు కదా.
అది కూడా నిజమే అన్న.
సో దీనిలో అంటే రైతులు ఏమనుకుంటున్నారు, అసలు విజయ డైరీ బైలాసులో ఏముంది, అసలు మీకు మీకు అవగాహన ఉన్నంత వరకు ఏం చేయొచ్చు?
అన్న నాకు అవగాహన ఉన్నంత వరకు నిన్న అంటే ఎంత ఇరవై ఆరో డేట్ నాడు మళ్ళొక అరవై కోట్లు రిలీజ్ చేసింది. ఇప్పుడు పెండింగ్ బిల్లులు ఏం లేవు విజయ డైరీకి.
ఓకే
ఇప్పుడు ఏం పెండింగ్ ఉన్నాయంటే ఇది మార్చ్ లో ఈ రెండు బిల్లులు, ఈ రోజు అంటే థర్టీ ఫస్ట్ అనేది మార్చ్ లో రెండు బిల్లులు, ఫిబ్రవరిలో ఒకటి, మూడు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. పాత నవంబర్ కానీ అంత గతంలో ఉన్న సెప్టెంబర్ బిల్లులు రెండు క్లియర్ అయిపోయినాయి.
ఓకే
ఏమున్నా ఇప్పుడు ఇప్పుడు నలభై ఐదు రోజుల బిల్లు పెండింగ్ ఉంది. ఈ నలభై ఐదు రోజుల బిల్లు కూడా అంటే నలభై ఐదు రోజులు నిండితే ఒక బిల్లు వస్తుంది, అంటే ఒక నెల రోజుల పైసలు అనేది ఆ వెనకకు పడిపోయి ఉంటున్నాయి.
ఓకే.
ఇది నిజమే. పాలు అనేది గతంలో ఆరు లక్షల లీటర్ల దాకా పర్ డే కలెక్షన్ అయ్యేది, ఏది జూన్ జూలై ఆగస్టు మాసంలో.
ఓకే.
ప్రజెంట్ ఏంటంటే ఎండాకాలం కాబట్టి ఆటోమేటిక్ గా పాలు అనేది బర్రెలు కానీ ఆవులు కానీ పది లీటర్లు ఇచ్చే ఇచ్చే ఆవు ఉంటే ఇప్పుడు ఆరు లీటర్లు ఏడు లీటర్లకే తగ్గుతుంది. ఎందుకంటే గడ్డి దొరకదు కాబట్టి పాలు తక్కువ వెళ్తాయి, దానివల్ల కలెక్షన్ తగ్గింది.
Okay. Okay.
Vijaya dairy society Vijaya dairy నడిచేది మొత్తం సొసైటీల వల్ల.
ఓకే.
ఈ సొసైటీలో సభ్యత్వం ఉన్నటువంటి రైతుని ఈ సొసైటీ ఓనర్స్ అంటే సొసైటీ ఏదైతే నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేనేజర్ కానీ సూపర్వైజర్లు కానీ డీడీలు కానీ వీళ్ళందరూ ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఒక రైతు, నేను సొసైటీ మెంబర్ని, నేను ఒకవేళ నాకు అంటే ఇన్ టైంలో బిల్లులు ఇస్తున్నాయి అని చెప్పి ప్రైవేట్ డైరీకి పాలు పోద్దామంటే మళ్ళీ నువ్వు సొసైటీ నుంచి వెళ్ళిపోయి బయటకు పోసిన తర్వాత విజయ డైరీ బిల్లులు క్లియర్ అయిన తర్వాత నువ్వు నాకు మళ్ళీ పాలు పోయడానికి లేదు అని చెప్పి ప్రతి విలేజ్ లో కూడా ఆంక్షలు పెడుతున్నారు.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏమైతుందంటే ఈ బిల్లులు రాక ఇట్లా ఇబ్బంది పడుతున్నాడు, అటు పోయని లేకుండా అట్లా ఇబ్బంది పడి ఆవులకు మెడిసిన్ ఛార్జీలు గతంలో మొన్నటి దాకా ఒక రెండు నెలల క్రితం కూడా మెడిసిన్ ఛార్జీలకు పైసలు లేక ఆవులు అమ్ముకున్న పరిస్థితి ఉంది. చచ్చిపోయిన ఆవులను బొందబెట్టడానికి జేసీబీకి కూడా పైసలు లేనటువంటి కష్టాలను రైతులు ఎదుర్కొన్నాడు. ఇది వంద శాతం వాస్తవం. ఇంకొక విషయం ఏంటంటే ఎస్ఎన్ఎఫ్ కటింగ్ల పేరిట రైతుని గందరగోళంలో పడేసిన పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ తీసుకొచ్చారు. ఆవు పాలకు నాకు పద్నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తో అని చెప్తున్నా, ఎయిట్ పాయింట్ జీరో ఎస్ఎన్ఎఫ్ దాటడం అనేది చాలా కష్టం. అలాంటిది ఎయిట్ పాయింట్ జీరో ఎస్ఎన్ఎఫ్ వస్తే మాత్రమే మీకు ఫుల్ రేట్ ఇస్తాము, లేదంటే పాలు తీసుకోబడవు అని చెప్పి నోటీసులు జారీ చేస్తున్నారు రైతులకి. దీనివల్ల ఏమైతుందంటే క్వాలిటీ పెరుగుతుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, కానీ వాతావరణ పరిస్థితులను బట్టి ఆవు పాలు అనేది ఎస్ఎన్ఎఫ్లు బర్రె పాలతో సమానంగా రావడం అనేది ఇంపాసిబుల్. అది మీరు మెడిసిన్ అంటే ఏమంగా రీసెర్చ్ చేసి నిర్ధారించినా సరే మీరు ఏ రకంగా ఇప్పుడు ఆవుల దగ్గరికి వచ్చి డైరెక్ట్ లైవ్ లో మీ ముందు పాలు పిండి దానికి అన్ని రకాల న్యూట్రిషన్ ఫుడ్ అందించి పిండి తీసుకున్నా సరే eight point zero eight point five S N F అనేది చాలా కష్టంగా ఆవు పాలు వస్తాయి.
సో రైతుల కంటే పెద్ద సైంటిస్టులు ఏం కాదు వాళ్ళు.
ఒక్కొక్క అంటే కాదు, ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఎస్ఎన్ఎఫ్ పాయింట్ తగ్గితే యాభై పైసలు తగ్గింపు పెట్టిర్రు.
రైతు. ఓకే.
గతంలో ఇరవై పైసలు తగ్గింపు ఉండే, అంటే eight point eight point five నుంచి ఎయిట్ పాయింట్ ఫోర్ ఒక ఒక సబ్ పాయింట్ చిన్న చిన్న పాయింట్ దిగితే యాభై పైసలు కటింగ్ ఉంది.
ఓకే.
ఇట్లా eight point four eight point three eight point జీరోకి వచ్చేసరికి రెండు రెండు రూపాయల డెబ్బై పైసలు ఒక లీటర్ మీద కటింగ్ అయిపోతుంది. దీనివల్ల ఇంతకుముందు గతంలో నలభై నాలుగు రూపాయలు గరిష్టంగా రైతుకు రేటు, నాలుగు ప్యాటికి నలభై నాలుగు రూపాయలు గరిష్టంగా రైతుకు రేట్ రేట్ అందితే ఇప్పుడు ముప్పై ఏడు రూపాయలకు తగ్గిపోయింది.
ఓకే.
దానా ఖర్చులు మాత్రం ఒక లీటర్ ఒక కేజీ పత్తి పిండి గతంలో ఎనిమిది రూపాయలు తొమ్మిది తొమ్మిది రూపాయలు ఉండే, ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది రూపాయలు అయింది ఒక పత్తి పిండి పర్ కేజీ.
బస్తాల మీద సబ్సిడీలు తీసేసిర్రు. ఏదైతే దానా దానా బస్తాలు ఉన్నాయో వీటి మీద సబ్సిడీలు తీసేసిర్రు.
ఓకే.
దీనివల్ల ప్రజెంట్ ఏంటంటే ఒకప్పుడు విజయ డైరీకి పాలు పోస్తే రైతులు లాభపడతారు అనే నానుడి నుంచి ఇప్పుడు విజయ డైరీకి పాలు పోస్తే రైతు సర్వం మునిగే పరిస్థితికి తీసుకొచ్చారు.
ఆహా. సో
ఎందుకంటే బయటకు పోదామంటేనేమో మళ్ళీ సొసైటీ నుంచి సభ్యత్వం తీసేస్తాము, మీకు ఏదైనా బ్యాంక్ లోన్లు కానీ ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏమైనా పెడితే మీకు స్కీమ్స్ కు మీరు ఎలిజిబుల్ కారు అని చెప్పి నిందలేయడము, భయభ్రాంతులకు గురి చేయడము, ఇదొక పరిస్థితి నెలకొంది ప్రజెంట్.
అంటే మీరు
ప్రైవేట్ డైరీలు విజయ డైరీయే బిల్లులు తగ్గిస్తే, ఆవు పాల రేటు తగ్గిస్తే ప్రైవేట్ డైరీలు ఇంకా తగ్గిస్తాయి.
సో విజయ డైరీని ప్రామాణికంగా తీసుకు ప్రభుత్వమే తగ్గిస్తుంది కదా అని చెప్పి ప్రైవేట్ వాళ్ళు రైతుల మీద మళ్ళా అజమాయిషీ చెలాయించాం.
గతంలో ముప్పై ఏడు రూపాయలు గవర్నమెంట్ డైరీ ముప్పై ఏడు రూపాయలు ఇస్తే ప్రైవేట్ డైరీ అదే ఆవు పాలకు ముప్పై మూడు రూపాయలకు కూడా కొన్నది. దీనివల్ల ఏమవుతుందంటే ఆవులు ఆవులను మెయింటైన్ చేసే రైతులు అన్యాయంగా అర్ధాంతరంగా ఎలాంటి హెచ్చరికలు కానీ ఎలాంటి ముందు చూపులు కానీ ఎలాంటి చర్యలు లేకుండా నష్టపోవాల్సి వస్తుంది. గత ప్రభుత్వము ఈ ప్రభుత్వంతో పోలిస్తే ఈ గత ప్రభుత్వం అన్నా అంటే ఏం పాలన ఏం చేసింది అనేది తెలియదు కానీ బిల్లులు అయితే ఇన్ టైంలో వచ్చినాయి, మంచి రేట్లు రైతులకు వచ్చినాయి.
ఓకే.
నేను రైతుగా మాట్లాడితే గత ప్రభుత్వమే బెటర్. ఎందుకు గత ప్రభుత్వమే బెటర్ అంటే రైతుకు ఒక రూపాయి సాయం చేసింది గుర్తుంటది కానీ అటు వాళ్ళు ఏం పాలు ఏం చేసుకుంటున్నారు ఏది రైతుకు సంబంధం లేదు. పాలు వెండి పోయడం మాత్రమే రైతుకు సంబంధం,
సో బ్యాక్ డోర్లో ఏం జరుగుతుందని వాళ్ళకి అనవసరం.
అనవసరం. అది పట్టించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటది, సేల్స్ పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటది.
సో మొత్తంగా ఏంది ధోరణి ఏంటంటే మీరు అంటే మీరు
విజయ డైరీ విషయంలో అన్న అంటే ఒక ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేను, కలెక్షన్ లో ఉన్నంత speed Vijaya dairy selling chain worst of the worst, మొత్తంలో వరస్ట్.
ఓకే ఓకే ఇప్పుడు అదే ఇప్పుడు పెద్ద చర్చ అదే జరుగుతుంది. విజయ డైరీకి సంబంధించిన పాలను మార్కెటింగ్ చేయడంలో దాన్ని అమ్మడంలోనే జాప్యం జరుగుతుంది, దానివల్లే లాభాలు రాకుండా పోతున్నాయి అని చెప్పి.
అవును, ఇంకొకటి ఏంటంటే విజయ డైరీ డైరీ పార్లర్స్ ఎవరైతే ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సప్లై చైన్ లేదు. ఎవరైతే పార్లర్ పెట్టుకున్న వాళ్ళు నష్టాల మీద భరిస్తూ కూడా head office Hyderabad head office కి వీళ్ళ సొంత వెహికల్స్ పెట్టుకొని మెటీరియల్ తీసుకొచ్చుకుంటున్నారు. ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో బై ప్రోడక్ట్స్, ఆ బై ప్రోడక్ట్స్ తీసుకురావడానికి మెటీరియల్ అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వీళ్ళు సొంతంగా భరిస్తూ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
ఓకే ఓకే
దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న ఇండెంట్ ప్రకారం ఇన్ టైంలో మెటీరియల్ రావట్లేదు, ప్రోడక్ట్ రావట్లేదు.
ఓకే ఓకే
దీనివల్ల ఏమవుతుందంటే పార్లర్ల మీద విశ్వాసం కోల్పోతున్నారు, కస్టమర్లు విశ్వాసం కోల్పోతున్నారు, పార్లర్లు మెయింటైన్ చేసేటువంటి వ్యక్తులు కూడా విశ్వాసం కోల్పోతున్నారు.
సో సప్లై చైన్ సరిగ్గా ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ ప్రభుత్వం విజయ డైరీ తరపునే క్లియర్గా ఉంటే అన్నీ ఇన్ టైంలో అందే అవకాశం ఉంటుంది. ఒకటి ఇప్పుడు అంటే ఇప్పుడు చెప్పండి.
ఇంకొక మేజర్ విషయం అన్న, మేజర్ విషయం ఏంటంటే ప్రైవేట్ డైరీలు ఇస్తున్నటువంటి కమిషన్లు విజయ డైరీ పార్లర్లు ఇస్తలేవు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ విజయ డైరీ పార్లర్ల వల్ల పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే, అంటే వినియోగ ఇప్పుడు ఏదైతే పార్లర్ నడిపించాలనుకునే నాలాంటి ఇంట్రెస్టెడ్ పర్సన్స్ కి విజయ డైరీ నుంచి ప్రధానమైన డ్రాబ్యాక్ ఏంటంటే విజయ డైరీ పార్లర్లలో విజయ డైరీ ప్రోడక్ట్స్ మాత్రమే అమ్మాలి. ఇప్పుడు సపోజ్ కొన్ని ఏమంటారు కూల్ డ్రింక్స్ ఉంటాయి బయట, ఆ కూల్ డ్రింక్స్ కూడా అమ్మడానికి పర్మిషన్స్ ఉండవు.
ఓకే
సరే ఈ ప్రోడక్ట్స్ నన్నా అమ్ముదాము మనం మార్కెట్ చేద్దాము అంటే బయట మార్కెట్ కంటే బయట ఉన్న మార్కెట్ వాల్యూస్ కంటే దీని బై ప్రోడక్ట్స్ యొక్క కాస్ట్ ఎక్కువ.
ఓకే. సో వాళ్ళు రెంట్లు పే చేసుకోవాలి, వాళ్ళ జీవనోపాధి ముందుకు పోవాలి, మెరుగు కావాలంటే పాలు పెరుగుతో పాటు విజయ డైరీ ప్రోడక్ట్స్తో పాటు ఇంకేమైనా సప్లిమెంటరీగా మిగతా ప్రోడక్ట్స్ ఉంటే వాళ్ళకి ఏమైనా మెరుగైన అవకాశం ఉంటుంది.
అవును, ఒక దాంట్లో కాకుండా ఇంకో దాంట్లో అయినా రెంట్ వెళ్ళిపోతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బయట బయట కూడా కూల్ డ్రింక్స్ కానీ ఇంకేమైనా
సో మొత్తంగా క్లియర్గా ప్రభుత్వం ఒక్కటే చెప్తుంది, అంటే మీరు బిల్లులు ఎన్ని రోజులు పెండింగ్ ఉన్నా సరే మీరు సచ్చినట్టు రైతులు మా దగ్గర పోయాలి, పోయకపోతే ఇక బిల్లులు ఎన్ని రోజులకు ఎన్ని రోజులకు వచ్చినా సరే మాకే పోయాలనే ధోరణిలు ఉన్నారంటూ.
ఇదైతే అంటే ప్రజెంట్ అయితే గతంలో ఇప్పుడు ఏదైతే పోయిన డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు బిల్లులు క్లియర్ అయినాయి అన్న.
ఓకే
కాకపోతే ఇప్పుడున్న అప్పుడేమో మూడు నెలల బిల్లులు పెండింగ్ ఉండే, అంటే ఆరు బిల్లులు పదిహేను రోజులకు ఒకసారి విజయ డైరీ బిల్లులు చెల్లిస్తుంది.
ఓకే ఓకే
అట్లాంటిది ప్రజెంట్ ఏంటంటే నలభై ఐదు రోజులకు పడిపోయి, అంటే తొంభై రోజులు పెండింగ్ ఉండే దగ్గర నుంచి నలభై ఐదు రోజుల పెండింగ్ వచ్చింది.
ఓకే
ఇవి కూడా త్వరలో తీరుస్తాం, త్వరలో క్లియర్ చేస్తాం అని చెప్పని అంటున్నారు. కాకపోతే త్వరలో క్లియర్ చేస్తాం త్వరలో క్లియర్ చేస్తాం అనబట్టి వన్ ఇయర్ అయిపోయింది. త్వరలో బిల్లులు క్లియర్ అవుతాయి, బర్రెపాల మీద రేట్ పెంచుతున్నాము, ఆవు పాలకు తగ్గిస్తున్నాము అని చెప్పి నోటీసులు కూడా జారీ చేసిరు. ఆ నోటీసులు జారీ చేయడానికంటే ముందు నుంచి కటింగ్స్ పెట్టేసిరు ఆల్రెడీ.
ఓకే
రైతులకి నోటీస్ వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంట్ అయిన తర్వాత బిల్లులు.
ఓకే ఓకే సరే రాజేష్, అంటే ఇప్పటికే చాలా సమస్యలు కూడా చెప్పారు మీకు. మీతోటి మళ్ళీ ఒకసారి ఈ విజయ డైరీకి సంబంధించిన అంశం మీద మళ్ళీ క్లియర్గా మరొకసారి మాట్లాడదాం, మీరు వీలైతే స్టూడియోకి రండి. సో ఈ అప్పుల ఊబిలో విజయ డైరీకి సంబంధించిన అంశం వచ్చిందని మీకు కాల్ చేసిన. సో thank you, మీరు చాలా సమాచారాన్ని ఇచ్చారు. ఇప్పటికే రైతులు క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, విజయ డైరీ సప్లై చైన్లో ఎట్లాంటి మిస్టేక్స్ ఉన్నాయి, సో కలెక్షన్ చేస్తున్నంత స్పీడ్గా వాటిని జనాలకు చేరువ చేయడంలో విజయ డైరీ ఫెయిల్ అవుతున్నారు. ఒక క్లియర్ మంచి ఒక్క లైన్ అయితే క్లియర్గా చెప్పారు బలగుద్దినట్టు. Thank you Rajesh, thank you thank you.
Thank you thank you అన్న.
So చూస్తున్నారు కదా, విజయ డైరీకి సంబంధించి అనేక అంశాలు విజయ డైరీకి సంబ అనుబంధం ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు కలెక్షన్ జనరల్గా డ్రై సీజన్ ఉంటుంది, ఈ సీజన్లో కొంచెం తక్కువనే కలెక్షన్ అవుతాయట. కొన్ని మిగతా జూన్ జూలై లాంటి మాసంలో ఎక్కువ పాలు కలెక్షన్ అవుతాయట. అండ్ వీళ్ళంతా స్పీడ్గా కలెక్షన్ చేస్తున్నారు కానీ అంతే స్పీడ్గా దాన్ని రీసేల్ చేయడంలో విఫలమవుతుంది విజయ డైరీ అని చెప్పేసి రైతు ఆయన మాటలలో చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇది విజయ డైరీకి సంబంధించినటువంటి అంశం. ఇక మిగతా అంశాలు చూసే ప్రయత్నం చేద్దాం.